యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ ఈ రెండు ఉంటే జీవితం సర్వనాశనం హలో ఎవ్రీబడి వెల్కమ్ టు టు ది పాయింట్ జనరలైజ్డ్ వర్చనే గానీ ఈ పర్టికులర్ కేసులో ఇవి కారణాలు కావచ్చు అన్నది ఒక ఇమాజినేషన్ ఒక అండర్స్టాండింగ్ ఎస్ లెట్ మీ టాక్ అబౌట్ ఇరవై నాలుగు గంటల్లో ఆ అమ్మాయికి డెలివరీ అవుతుందని తెలిసి అతి కిరాతకంగా తన హస్బెండ్ తనని మర్డర్ చేయడం జరిగింది వైజాగ్ లో జరిగినటువంటి ఈ ఇష్యూ ఇప్పుడు ప్రెసెంట్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ సబ్జెక్ట్ గా మారుతోంది నాట్ ఓన్లీ ఇన్ సోషల్ మీడియా బట్ ఆల్సో సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ కనుక చేసుకుంటే అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాం మన వాల్యూస్ ఎట్ సొసైటీలో ఏం జరుగుతోంది అన్న అంశాల గురించి డెఫినెట్లీ వీ నీడ్ టు టాక్ అండ్ క్వశ్చన్ ఈరోజు ఇదే టాపిక్ గురించి నాతో మాట్లాడడానికి జాయిన్ అవుతున్నారు రామ్ మెట్టు గారు అండ్ హీఈస్ అ బేసికలీ హీ సర్టిఫైడ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ అ సైకాలజిస్ట్ బై ఆల్సో ప్రొఫెషన్ అండ్ ఆల్సో ఎ లైఫ్ కోచ్ లెట్ మీ ఇంట్రోడ్యూస్ హి హలో రామ్ గారు నమస్తే నమస్తే అండి ఎలా ఉన్నారు ఐ గుడ్ హండింగ్ మీరు ఎలా ఉన్నారు వండర్ఫుల్ బార్నన్ సార్ థాంక్యూ యా ది రీసెంట్ క వైజాగ్ లో జరిగినటువంటి జ్ఞానేశ్వర్ అండ్ అనుష ఈ కపుల్ ఇష్యూ గురించి చూస్తే అనుషని చంపడం జరిగింది తెల్లారితే ఆ అమ్మాయికి పాపం డెలివరీ ఈ కేస్ గురించి ఫస్ట్ మాట్లాడదాం సార్ జరిగింది ఏంటి ఏంటి మీ అండర్స్టాండింగ్ అండ్ దెన్ విల్ గో ఇన్ దిస్ పర్టికులర్ కేస్ అండి లైక్ జ్ఞానేశ్వర్ వాళ్ళ వైఫ్కి రేపు మార్నింగ్ డెలివరీ ఉంది అనగా ప్రీవియస్ నైట్ తనని గొంతు పిసికి చంపేశాడు రీజన్ ఏంటంటే హీ వాంటెడ్ టు గెట్ రీడ్ ఆఫర్ అనమాట లైక్ ఫ్రమ్ వాళ్ళు యాక్చువల్లీ మ్యారేడ్ లవ్ మ్యారేజ్ అండ్ మోర్ సర్ప్రైజింగ్లీ ఏంటంటే వాళ్ళది లవ్ మ్యారేజ్ యాక్చువల్గా సో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ట్వంటీ ట్వంటీ టూలో చేసుకున్నారు వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత నుంచి కూడా కాన్స్టాంట్లీ అంటే వీళ్ళ ఫ్యామిలీ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పేది ఏంటంటే కాన్స్టాంట్గా ఈ అబ్బాయి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉండేవాడంట లైక్ హీస్ టు కమ్ అప్ విత్ సమ్ ఆర్ ది అదర్ ఎక్స్క్యూస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అతను ఏం చెప్పాడంటే నాకు క్యాన్సర్ వచ్చింది నేను ఎక్కువ కాలం బతకను సో మనము విడిపోదాము లైక్ యునో నువ్వు నీ లైఫ్ చూసుకో నీ ఫ్యూచర్ ఎందుకు పాడు చేసుకుంటావు విడిపోదాము అనేసి ఒక పాజిటివ్ నోట్ లాగా క్రియేట్ చేసి వాళ్ళ వైఫ్కి చెప్పారు వాళ్ళ వైఫ్ ఏంటంటే వినలేదు ఏంటంటే లేదు వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను నీతోటే ఉంటాను సో నేను అలా విడిచిపెట్టి పోను అనేసి షీ ఇన్సిస్టెడ్ టు స్టే బ్యాక్ అలా కొంచెం కొన్ని రోజులు డ్రామా నడిపించాడు అతను అది వర్కౌట్ అవ్వట్లేదు అనేసి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మన పెళ్ళి విషయము మా పేరెంట్స్కి తెలియదు వాళ్ళకి తెలిస్తే నన్ను నిన్ను ఇద్దరిని చంపేస్తారు అనవసరంగా నా గురించి నీ లైఫ్ని నువ్వు స్పాయిల్ చేసుకోకు వెళ్ళిపో అనేసి మళ్ళీ హీ స్టార్టెడ్ ఇన్సిస్టింగ్ వెళ్ళిపో అని చెప్పడానికి అది షీ వాజ్ అగేన్ యాడమెంట్ లైక్ వెళ్లకుండా షీ వాజ్ విత్ హిమ్ మల్టిపుల్ టైమ్స్ ఎలా ప్రయత్నించాడో అది వర్కౌట్ కాలేదు వర్కౌట్ కాలేదు అనేసి ఫైనలీ ఇప్పుడు ఏంటంటే బేబీ డెలివరీ రేపు ఉందనగా ఈరోజు గొంతు పిసికి చంపేశాడు చంపేసి ఏం తెలియనట్టు అలా ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ తనని లేపుతుంటే తను లేవట్లేదు అనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే తను లేపుతుంటే లేవట్లేదు అని చెప్తుంటే అప్పుడు ఇతను మళ్ళీ యాక్ట్ చేసి యాజ్ ఎఫ్ హీ ఈజ్ ఆల్సో ట్రైంగ్ టు వేక్ ఎడ్ అప్ యాక్ట్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి ఇదంతా డ్రామా క్రియేట్ చేశాడు బేసిక్గా అండ్ దెన్ ఫైనలీ హాస్పిటల్కి వెళ్ళేసరికి బ్రాడ్డెడ్ అనేసి అర్థమైంది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి దట్ ఈస్ ట్రయింగ్ టు గెట్ ఎడ్ ఆఫ్ అనేసి చూసుకున్నారు లైక్ యూనో వాట్ ఎగ్జాక్ట్ పోలీసులకు చెప్తే వాళ్ళు ఇంట్రాగేట్ చేశారు ఇనీషియల్ ఇంట్రాగేషన్లో ఒప్పుకున్నాడు లైక్ తనే పిసికి చంపేశాడు అనేసి బట్ ఇక్కడ ఐ టెల్ యూ హౌ ఇట్ ఈస్ జ్ఞానేశ్వర్ అనే అతను నార్మల్గా నార్మల్ టైంలో ఎవరిదైనా గొంతు పిసుకుతే వాళ్ళు ఏంటంటే ఎంతో కొంత రివోల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది నైన్త్ మంత్లో ఒక లేడీకి అంత శక్తి ఉండదు లైక్ యూనో మళ్ళీ కాపాడుకునే అంత శక్తి ఉండదు అది గ్రహించి నైన్త్ మంత్ దాకా వెయిట్ చేసి ఇంకా రేపు డెలివరీ అనగా ఈ టైంకి చాలా వీక్ ఉంటుంది బాడీ అని తెలుసు కాబట్టి ఆ టైంలో అతను గొంతు పిసికి చంపేశాడు అండ్ దిస్ ఇట్సెల్ షోస్ హౌ క్రూవల్ హీజ్ అనేసి సో ఇది జరిగిన ఇన్సిడెంట్ అండి అసలు ఈ మధ్యన ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి ఇఫ్ యు గెట్ టు సీ రీసెంట్ పాస్ట్లో కూడా ఏంటంటే పెళ్ళైన వాళ్ళని వదిలించుకోవడము లేదా ఇంకోటితో ఉన్నాము అనే ఒక థాట్ తోటి ఇంట్లో వాళ్ళని చంపేయటము రిలేషన్షిప్తో సంబంధం లేకుండా అంటే వైఫ్ని చంపుతున్నారా హస్బెండ్ని చంపుతున్నారా పిల్లల్ని చంపుతున్నారా ఫర్ దాట్ మ్యాటర్ ఇన్ ద రీసెంట్ పాస్ట్ నేబర్ని కూడా చంపారు అంటే వాళ్ళ ఇల్లిసిట్ అఫేర్ గురించి నేబర్కి తెలిసింది ఎక్కడ వాళ్ళ హస్బెండ్కి చెప్తారు అనేసి నేబర్ని కూడా చంపడానికి ట్రై చేశారు సో రిలేషన్షిప్ తోటి సంబంధం లేకుండా ఈ ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ ఈ మధ్య మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి సో యాడింగ్ టు దీస్ పాయింట్స్ వాళ్ళ వాళ్ళిద్దరికీ మధ్యలో ఏవో ఈగోయిస్టిక్ ఇష్యూస్ ఉన్నాయన్నది ఒక ఆర్గ్యుమెంట్ ఒక స్టేట్మెంట్ వినిపిస్తోంది సీన్ కట్ చేస్తే దిస్ గై జ్ఞానేశ్వర్ హ్యాస్ అన్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ విత్ అదర్ లేడీ కాబట్టి పాపం మీ అమ్మాయిని టార్గెట్ చేశాడు అంటే ఏ రిలేషన్లో అయినా సరే ఈగో ఉన్నా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ ఉన్నా అది ఇట్ ఈస్ నాట్ హెల్దీ ఇట్ ఈస్ నాట్ సేఫ్ కరెక్ట్ యా ఇట్స్ డెఫినెట్లీ నాట్ సేఫ్ అండి ఎందుకంటే ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఇలాంటి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ ఉన్నప్పుడు ఆ అబ్బాయికి నిజంగా చంపాలని ఉన్న లేకపోయినా ప్రెషర్ ఫ్రమ్ ది అదర్ సైడ్ నువ్వు నువ్వు తను వదిలి చేసుకుని నా దగ్గరికి వస్తే పెళ్లి చేసుకుందాము లేదంటే పోలీస్ కంప్లైంట్ చేస్తాననేసో లేకపోతే నేను చచ్చిపోతాననేసో చనిపోయేటప్పుడు నీ పేరు చెప్పి చనిపోతాననేసి సో ఇట్ ఇట్ కుడ్ బి ఎనీథింగ్ సో ప్రెషర్ అనేది ఇట్ అప్ ఫ్రమ్ ఆల్ ది సైడ్స్ అండ్ ఇలాంటివన్నీ వీ గెట్ టు సీ దట్ హ్యాపనింగ్ సో ఇదొకటండి అండ్ రెండోది ఏంటంటే ఇక్కడ ఈ అమ్మాయిని వదిలించుకోవడానికి మనం అనుకోవచ్చు అంటే సరే ఇంకో అమ్మాయిని ఇష్టపడ్డాడు మాట్లాడి ఇంట్లోతో మాట్లాడే పెద్దలందరినీ కూర్చోబెట్టేసి ఒక ప్రాపర్ డివోర్స్ తీసుకొని చేయొచ్చు కదా అని అంటే ఇక్కడ ఒక ఆస్పెక్ట్ ఏంటంటే ఈ అబ్బాయి కనుక డివోర్స్ తీసుకున్నాడు అని అంటే ఇట్ ఈస్ ఇట్ ఈస్ ఫస్ట్లీ ఎ లెందీ ప్రాసెస్ టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ రెండోది కాంపన్సేట్ చేయాలి ఈ అబ్బాయి సో కాంపన్సేషన్ అనేది ఇట్స్ అ హ్యూజ్ థింగ్ జనరలీ సో సమ్టైమ్స్ ఏంటంటే ఎవ్రీ మంత్ వాళ్ళు మెయింటెనెన్స్ ఇస్తూ ఉండాలి డివోర్స్ అయిన తర్వాత ఆర్యలీ కూడా పే చేసేది ఉంటుంది విచ్ ఈస్ గోయింగ్ టు బి అ బర్డన్ ఫినాన్షియల్ బర్డన్ సో ఈ ఫినాన్షియల్ బర్డన్ నాకెందుకు అనే ఒక థాట్లో కూడా ఈ అమ్మాయిని హతమార్చడం అనేది జరుగుండచ్చు సో చూడండి జనాలు ఏంటంటే ఆ డబ్బు పిచ్చి పట్టుకొని లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని అసలు యాక్చువల్ రిలేషన్షిప్స్కి వాల్యూ లేకుండా పోతున్నాయి మనకి రిలేషన్షిప్ బిట్వీన్ మదర్ అండ్ కిడ్స్ రిలేషన్షిప్ బిట్వీన్ వైఫ్ అండ్ హస్బెండ్ వీటన్నిటికీ కూడా వాల్యూస్ లేకుండా పోతున్నాయి ఈ మధ్యన యాక్చువల్గా ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తారు జ్ఞానేశ్వర్ వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళిద్దరు పెళ్లి గురించే అసలు తెలియదు అట అండ్ అనూషా వాళ్ళ పేరెంట్స్ మాత్రమే వీళ్ళిద్దరికీ పెళ్లి చేయడం దగ్గర నుంచి ఆ అబ్బాయిని సరిగ్గా చూసుకోవడం దగ్గర నుంచి దే ప్లేడ్ అ ప్రాపర్ ఇన్లాజ్ రోల్ ఆ పేరెంట్స్ మేబీ కూతురు మీద ప్రేమ ఉండొచ్చు కానీ అంతలా గుడ్డిగా ఒక మనిషిని నమ్మకుండా ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్ అయినప్పటికీ కూడా అంటే పాపం వాళ్ళ అండర్స్టాండింగ్ ఎలా ఉంటుంది ఆ అబ్బాయి వాళ్ళు ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేద్దాం మనం బాగా చూసుకుందామని బికాజ్ బికాస్ ఆ శ్రీమంత్ ఫొటోస్ కానీ ఆ ప్రెగ్నెన్సీ షూట్ ఫొటోస్ కానీ మనం చూస్తే వీళ్ళు చాలా బాగున్నారే హ్యాపీగా ఉన్నారే అన్న ఒక ఇంప్రెషనే వస్తుంది మనకి కరెక్ట్ సో ఇక్కడ వాళ్ళు కూడా దే వాళ్ళు కొంచెం మెచ్యూర్డ్గా కొంచెం ప్రాక్టికల్ గా ఆలోచించాల్సింది వాళ్ళు ఏంటంటే సరే మనం ఉన్నాం కదా చూసుకోవడం వాళ్ళు చేయకపోయినా అని అనుకున్నారు కానీ ఈ మధ్యన ఎలా ఉన్నారు జనాలు అనేది వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి చాలా మంది లైక్ దెర్ ఆర్ సర్టన్ కేసెస్ ఆల్సో ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ యాబ్సెన్స్లో ఈ పెళ్ళి చేసుకున్నప్పుడు దాన్ని వాళ్ళు ఖండించిన దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోయినా ఆర్ సమ్ టైమ్స్ ఏంటంటే ఈ ఫినాన్షియల్ గెయిన్ కోసం ఎందుకు కట్నం రూపంలో ఎంతో కొంత డబ్బులు వస్తాయి అనే ఫినాన్షియల్ గెయిన్ ని దృష్టిలో పెట్టుకొని పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సో ఇవన్నీ అర్థం చేసుకొని జనరల్గా ఒక పెళ్ళి చేసేటప్పుడు సి మనం ఎన్నో ఆస్పెక్ట్స్ కండి చిన్న చిన్న వాటికి వెనకముందు ఎన్నో ఆలోచిస్తాం పెళ్ళి అనేది లైఫ్కి సంబంధించిన విషయం అది కొంచెం టైం తీసుకొని ఆ బ్యాక్గ్రౌండ్ చెక్ కానివ్వండి ఎగ్జాక్ట్లీ వెరీ ఇంపార్టెంట్ అది చాలా ఇంపార్టెంట్ ఈ మధ్యన అంటే పేరెంట్స్ నాట్ ఎవ్రీబడి బట్ మోస్ట్ పేరెంట్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కి పెళ్ళికి గ్యాప్ కూడా ఎక్కువ ఇయ్యట్లేదు కావాలని ఇవ్వట్లేదు ఎందుకు ఇయ్యట్లేదు అని అడిగితే మారిపోతాయి మైండ్ సెట్స్ మారిపోతాయి లోపు మళ్ళీ వాళ్ళు అనవసరంగా విడిపోతారు అంటే మారనివ్వండి ఓకే ఓకే ఎంగేజ్మెంట్ బ్రేక్ చేయడం అనేది ఇట్ ఈస్ అ వెరీ స్మాల్ థింగ్ దాన్ బ్రేకింగ్ అ మ్యారేజ్ ఎగ్జాక్ట్లీ సో టైం ఇవ్వండి అర్థం చేసుకునివ్వండి వాళ్ళకి కాంపాటిబిలిటీ ఉంటే పెళ్లి చేసుకునివ్వండి అంతేగాని పెళ్లి చేయడం నా బాధ్యత ఏదో హడావిడిగా చేసేద్దాము టైం ఇచ్చేస్తే వీళ్ళు వీళ్ళు ఎక్కువ మాట్లాడేసుకొని గొడవలు అయిపోయి విడిపోతారేమో అనే ఒక థాట్ తోటి మ్యారేజ్కి ఇంకా ఈ ఎంగేజ్మెంట్కి గ్యాప్ కూడా చాలా తక్కువ చేసేస్తున్నారు ఈ మధ్య బట్ బట్ దెన్ దిస్ షుడ్ యాక్చువల్లీ చేంజ్ అండి ఎందుకంటే ఇప్పుడు ఒక పెళ్లి చేసేటప్పుడు దే హ్యావ్ టు అండర్స్టాండ్ అక్కడ వాళ్ళు కలిసి ఉండాల్సింది వైఫ్ అండ్ హస్బెండ్ మనమందరం సెకండరీ అసలు వాళ్ళ కాంపాటబిలిటీ ఉందా లేదా నిజ నిజాలు ఏంటివి తెలుసుకోవడానికి కూడా ఎంతో కొంత టైం పడుతుంది సో ఇప్పుడు ఇనీషియలీ అన్ని రోజీ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారండి బట్ ఎంతో కొంత టైం టుగెదర్ గడిపిన తర్వాతనే కదా తెలుస్తుంది ఎవరేంటి అనేది ఎగ్జాక్ట్లీ సో అది రానివ్వండి అని అంటున్నాను నేను అంతేగాని ఏదో కంగారులో చేసేద్దాము పెళ్లి నా బాధ్యత అయిపోయింది తర్వాత ఏదున్నా సరే వాళ్ళు గొడవ పడ్డా అందరూ ముహూర్తాలు చూసే పెళ్లి చేస్తారు కానీ ఎన్ని పెళ్లిలో నిలుస్తున్నాయి అన్నది ఇట్ మ్యాటర్ ఎగ్జాక్ట్లీ దట్ మ్యాటర్స్ లాట్ యాక్చువల్లీ సో సో ఇక్కడ ఇంకొక పాయింట్ టు బి నోటెడ్ అండి ఇప్పుడు ఆ అమ్మాయి తరఫున పేరెంట్స్ వాళ్ళు మారల్ సపోర్ట్ ఇచ్చారు దే డన్ ది మ్యారేజ్ ప్రాపర్లీ అన్ని రకాలుగా వెల్ బీయింగ్ కోసం చూసుకున్నారు ఈ అమ్మాయి అట్లీస్ట్ ఇట్లా నాకు ప్రెషర్ ఉంది హస్బెండ్ దగ్గర నుంచి ఓపెన్ అవ్వలేకపోయిందా ఆర్ ఆ నైన్ మంత్ వరకు అతను వెయిట్ చేశాడు అని మనం ఏదైతే అనుకుంటున్నామో దట్ ఈస్ ది కేస్ ఎక్కడో వుడ్ ఫేస్ దట్ కదా ట్రై టు యునో ఇబ్బంది పెడుతున్నాడు అన్నది అర్థం అవుతుంది అట్లీస్ట్ వుడ్ హ్యావ్ ఓపెన్ అప్ విత్ హర్ పేరెంట్స్ ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటేనండి ఓపెన్ అప్ అవ్వాలంటే జనరలీ లవ్ లో జరిగే ఇష్యూ ఇది కరెక్ట్ ఏంటంటే నాకు సరే నేనే ఇష్టపడ్డాను నేనే పెళ్లి చేసుకున్నాను నేనే సెలెక్ట్ చేసుకున్నాను కానీ ఆ అవతల వ్యక్తితోటి నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు పేరెంట్స్కి చెప్పారనుకోండి అసలు అవునా అని దానికి కరెక్ట్గా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు చాలా కొంతమంది ఉంటారు మిగతా వాళ్ళందరూ నీకు ముందే చెప్పానా నీ సావు నువ్వు సావు ఈ మాటలన్నీ వస్తూ ఉంటాయి వాళ్ళు ఉన్నారు కదా ఆ వాట్ అంటే ఉన్న ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక చిన్న ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ ఏం రావచ్చు అని అంటే అరే నేనే కష్టపడి నేనే ఇష్టపడి నేను ఒప్పించుకొని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి మీద నేనే ఎలా నెగిటివ్ చెప్పగలుగుతాను సెకండ్ థింగ్ పాపం అనవసరంగా పేరెంట్స్ ని ఎందుకు బర్డెన్ చేయొచ్చు నేనే భరిస్తే పోయేది కదా అని చాలా మటుకు పాపం వాళ్ళే ఇబ్బంది పడుతూ ఉంటారు ఇది కూడా కొంచెం మారి ఏదైనా సరే పెద్దవాళ్ళకి వెల్ విషర్స్ కి ఓపెన్ గా మాట్లాడుతూ ఉంటే మేబీ ఇంత డ్యామేజ్ జరగదేమో ఎవరో ఒకరు రెస్క్యూకి వస్తారేమో అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్క టైం డెఫినెట్లీ అండి ఎందుకంటే ప్రతి మనిషికి దేర్ షుడ్ బి సమ్ ఎగ్జాక్ట్ ఎవరైతే వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకొని అలా అలాంటి పర్సన్ ఖచ్చితంగా ఉండాలి ఒక రిలేషన్ లో ప్రతి మనిషికి చాలా అవసరం అనిపిస్తుంది నాకు అలాంటి వాళ్ళు లేకనే ఏంటంటే ఆ ప్రెషర్ ని వాళ్ళు తీసుకోలేక సమ్ టైమ్స్ ఏంటంటే వాళ్ళే సూసైడ్ చేసేసుకోవాలి సో ఇలాంటివి కూడా అవుతూ ఉంటాయి సో బేసిక్గా ఏంటంటే డెఫినెట్గా ఆ కమ్యూనికేషన్ గ్యాప్ బిట్వీన్ పేరెంట్స్ అండ్ కిడ్స్ అనేది రాకూడదండి పెళ్ళైపోయినంత మాత్రాన మాకు సంబంధం లేదు అని అనుకోవద్దు వాళ్ళు వాళ్ళు మన పిల్లలే సో ఏదన్నా బాధ వచ్చినా వాళ్ళు మనల్ని అప్రోచ్ అయినా దాన్ని ఒక నెగిటివ్ సినారి కింద క్రియేట్ చేయకుండా పాజిటివ్గా తీసుకొని ఎంతవరకు సపోర్ట్ చేయగలిగితే అది మంచిది అలా చేస్తే ఇట్ ఈస్ రియలీ గుడ్ అండి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ గమనిస్తే జ్ఞానేశ్వర్ మైండ్ సెట్ అండి వెరీ రీసెంట్లీ మేబీ ఒక టూ టూ అండ్ హాఫ్ మంత్స్ బ్యాక్ ఒక మనిషి ఇట్లాగే ముక్కలు ముక్కలుగా నరికి ప్రెషర్ కుక్కర్లో పెట్టి దట్ హెస్ బికమ్ మోర్ సెన్సేషన్ ట్రూ ఎంత క్రిమినల్ మైండ్ సెట్ అంటే ఇప్పుడు కూడా పాపం నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ రేపు పొద్దున్న డెలివరీ ఈరోజు చంపడం మనుషులు ఎంత పర్వట్గా ఆలోచిస్తున్నారా అది కాకుండా ఈ రకంగా కూడా క్రైమ్ చేయొచ్చా అని ఆలోచించడం స్టార్ట్ చేసే వాళ్ళకి ఇంకా స్కై ఇస్ దిమిట్ ఫర్ ది క్రైమ్ అంతే ఎగ్జాక్ట్లీస్ట్ ఇంపార్టెంట్ ఇలాంటి ఎవరీన్ ఏంటంటే చిన్నప్పటి నుంచి మనము పిల్లలకి లైక్ యునో ఇట్ ఎ వెరీ యంగ్ ఏజ్ మారల్ వాల్యూస్ అనేది నేర్పియాలండి వాట్ ఈజ్ ఇంపార్టెంట్ వాట్ ఈజ్ నాట్ ఇంపార్టెంట్ అనేది నేర్పియాలి చిన్నప్పటి నుంచి పెద్దాక నీకు ఎందుకు మార్కులు రావట్లేదు మ్యాథ్స్ ఏంటి ఫిజిక్స్ ఏంటి కెమిస్ట్రీ ఏంటి ఇవే కాదు అసలు లైఫ్ ఏంటి అసలు సక్సెస్ వస్తే ఎలా నువ్వు ఫేస్ అవ్వాలి ఫెయిల్యూర్ ఎలా ఫేస్ అవ్వాలి ఎవరు ఇంపార్టెంట్ లైఫ్లో ఎవరు ఇంపార్టెంట్ కాదు అనే ఒక చిన్న ఈ టీచింగ్ అనేది రైట్ ఫ్రమ్ ది యంగ్ ఏజ్ నేర్పిస్తే కనుక ఇలాంటి అవ్వండి ఇప్పుడు ఈ జ్ఞానేశ్వర్ కేసు తీసుకుంటే కనుక చూడండి ఇప్పుడు ఇప్పుడు డెలివరీ అయిపోయి ఉంటే కనుక ఇంకొక అడిషనల్ పర్సన్ కూడా చంపాలి ఆర్ ఆర్ యూనో అడ్డు తొలగించుకోవాలి ఇఫ్ హీ హాస్ టు మూవ్ అవే ఫ్రమ్ దిస్ రిలేషన్షిప్ మామూలుగా అయితే ఓకే ఓన్లీ వైఫ్ని అడ్డు తొలగించుకుంటే హీ క్యాన్ మూవ్ ఆన్ విత్ వాట్ ఎవర్ హిస్ గర్ల్ ఫ్రెండ్ కరెంట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారు కానీ ఇప్పుడు డెలివరీ కూడా అయిపోయింది అని అంటే ఇప్పుడు వైఫ్ డెఫినెట్లీ ఇంకొకరిని ఇవన్నీ చేయటం ఎందుకు అనేసి అలా కూడా థాట్ ప్రాసెస్ వచ్చి ఉండొచ్చు సో ఇప్పుడు ఏంటంటే ఇవన్నిటిని అంటే ఆ డెలివరీ కాకముందే చంపేసి ఇట్ ఈస్ మచ్ ఈజియర్ ఫర్ మీ అని అనుకున్నాడు అండ్ ఇంకోటి ఏంటంటే జనరల్ ఫినామినా ఏంటంటే డెలివరీ టైంలో బాడీ కూడా వీక్ అయిపోయి సమ్ టైమ్స్ ఏంటంటే నాచురల్ డెత్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి తో హీ మస్ట్ హ్యావ్ థాట్ దట్ ఐ కెన్ గెట్ అవే ఈ టైం ఎగ్జాక్ట్లీ ఈ రీజన్ చూపించి ఈజీగా ఎందుకంటే రేపు డెలివరీ ఈ రోజు దెర్ దెర్ ఆర్ సర్టన్ కేసెస్ గా ఏంటంటే బాడీ సపోర్ట్ చేయకనో లేకపోతే రైట్ ఆఫ్టర్ డెలివరీ డెత్ అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి రేర్లీ బట్ స్టిల్ హ్యాపెన్స్ సో దాన్ని తీసుకొని ఈ టైంలో కనుక నేను క్రైమ్ చేస్తే దట్ ఈస్ ద బెస్ట్ టైం అనేసి క్యాలిక్యులేషన్ తోటి చేసిన క్రైమ్ ఇది సో డెఫినెట్లీ ఇలాంటి వాళ్ళని మనం పనిష్ చేయాలి అని అనుకుంటున్నాము హండ్రెడ్ పర్సెంట్ పనిష్ చేస్తుంది లా హ్యాస్ ఎట్స్ ఓన్ టర్న్స్ జరిగేది జరుగుతుంది బట్ ఆలోచించాల్సిన పాయింట్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పేరెంట్స్ బాధ్యత ఏంటి ఎవరితో ఓపెన్ అవ్వగలిగే ఒక మనిషిని లైఫ్ టైంలో ఏర్పరచుకోవడం అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎక్స్ట్రా మారిటల్ అఫేర్స్ మేబీ ది గ్రీడ్ ఆఫ్ లైఫ్ మోర్ వాంటింగ్స్ ఇన్ లైఫ్ డిజైర్ ఈగోయిస్టిక్ థింగ్స్ ఇవన్నీ పక్కన పెడితే ప్రాపర్లీ ఒక ఒక సాటిస్ఫాక్టరీ లైఫ్ అయితే మనం లీడ్ చేయగలం డెఫినెట్లీ అండి దట్ దట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు చెప్పిన ఈ సమ్మరీ ఏదైతే ఉందో దట్స్ విచ్ బికాస్ జనరలీ